పవన్ కళ్యాణ్ గారు ఏది మాట్లాడినా ఆచి తూచి ఆలోచించి మరీ మాట్లాడతారండి. ఆయన ఒకటికి నాలుగు సార్లు అది రివ్యూ చేసుకుంటారు, ఎంక్వైరీ చేసుకుంటారు. ఇది అయిన తర్వాతే అతను నోటంట వచ్చిందంటే అది శిలాశాసనం. అంటే అంత ఆలోచించి ఆయన మాట్లాడతారు. ఆయన మాట్లాడిన దానికి అర్థం ఖచ్చితంగా ఉంటుంది. అది ఆయన అన్నాడు అంటే అది వినకపోతే, ఉదాహరణకి ఆయన ఒకసారి సారీ చెప్పారు మీకు లోగడం. కారణం మనం ఉన్నాం కాబట్టి, బాధ్యత మనం వహిస్తున్నాం కాబట్టి, ఎవరు తప్పు చేసినప్పటికీ అది వర్తిస్తుంది కాబట్టి నేను నైతిక బాధ్యత వహించి నేను సారీ చెప్తున్నానని చెప్పారు. అంటే ఆయన ఆలోచించి చేస్తున్నారు అంటే అది ఖచ్చితంగా జరుగుద్ది, ఖచ్చితంగా
అంటే బ్రాడర్ బ్రాడర్ కంట్రీస్ విశాల దృక్పథంతో ఉన్నారు ఆయన. ప్రభుత్వపరంగా జరిగే తప్పిదాలకి పొరపాట్లకి కూడా ఆయనే వెళ్ళి సారీ చెప్పారు, క్షమాపణ చెప్పారు తిరుపతిలో. ఏది తొక్కిసలాట జరిగి ఆరుగురు చనిపోతే ఆయన శాఖ కాదు, కానీ ఏంటంటే ఎక్కడో గుండె బాధ పడింది, ఆయన గుండె బాధ్యతగా తీసుకున్నారు.
బా బాధ్యత
వెళ్ళి అందరికీ కూడా పాద నమస్కారాలు చెప్పి మరి నేను నేను క్షమాపణ కోరుతున్నాను అన్నారు. అంటే అలాగే ఆయన సనాతన ధర్మానికి కట్టుబడి ఉన్న తీరు. ఇప్పుడు కాంట్రడిక్షన్స్ వచ్చినాయి కదా. ఇప్పుడు ముస్లిం సమాజం ఏమో తెలుగుదేశానికి మీకు వ్యతిరేకం అయిపోయింది, వాళ్ళని ఎలా కన్విన్స్ చేసుకోగలరు మీరు?
ముస్లింల యొక్క మనోభావం కానీ హిందువుల యొక్క మనోభావం దెబ్బతినే విధంగా.